ఎందుకంటే ఇలా మీరు ఇంటికాడ అనుకురు, వీళ్ళు బతకలేక ఏదో మమ్మల్ని పట్టుకొని వచ్చి ఈడ కూర్చోబెట్టారు. ఎంతమంది అనుకురు అట్లా? మనస్ఫూర్తిగా నిజమే చెప్పాలి. బతలాడితే వచ్చిన వాళ్ళు ఎంతమంది? పిలిస్తేనే వచ్చిర్రా మీరంతా ఇంత మంచిగా? తర్వాత తెలుస్తుంది మీ అప్లైనర్ని అడిగితే. మా వాళ్ళు మళ్ళీ ఫోన్ చేస్తారు పొద్దుకంతల పొద్దుకంతలేని జరైనా కానీ మీ ముందరే చెప్తారు, మేడం బతలాడితే బతలాడితే వచ్చింది మేడం, ఇప్పుడు మాత్రం బాగా వెస్టీజ్ కనెక్ట్ అయింది. సో అందుకనే సాయంత్రం తర్వాత తెలుస్తుంది ఎవరు, ఇప్పుడు ఎవరు చేయెత్తలేదు కదా, తర్వాత తెలుస్తుంది ముందు ముందు. ఎందుకంటే ఇప్పుడు అంతా అపోజిషన్, కొత్తగా వచ్చిన వాళ్ళందరూ అపోజిషనా కాదా? ఇప్పుడు మా వాళ్ళంతా ఏం చెప్తారే సార్, ఇప్పుడు చల్లగా ఐసు కురుస్తుందంటే అవునా అంటారు. మీరు అంటారా? వీళ్ళు మొత్తం లచ్చలు వస్తున్నాయని చెప్పి ఏ పాట అంటే ఆ పాట పాడుతున్నారు, ఏ డ్యాన్స్ ఏమంటే ఆ డ్యాన్స్ చేస్తున్నారు. మాకు వచ్చినప్పుడు మేము వేస్తాంలే, ఏ సార్ నువ్వు? సో వచ్చినప్పుడు వేయడం కాదు సార్, ఈరోజు ఇల్లే ప్రపంచం, పిల్లలే ప్రాణంగా ఉన్న నేను పాల ప్యాకెట్ తేలేని వ్యక్తిని, భర్త మీదనే ఆధారపడుతూ ఇదే నా ప్రపంచం అని బావిని చూసి ప్రపంచం అనుకున్న వ్యక్తిని. సో అలాంటి వ్యక్తి ఈరోజు day and night twenty four by seven లాగా రిస్క్ లేకుండా ఇష్టపడి కష్టాన్ని ఇష్టంగా మార్చుకొని, నాకొక్కదానికే కాదు లైఫ్, ఈరోజు నా మాటలు విని కనెక్ట్ అయ్యి వెస్టీజ్ నమ్మిన ప్రతి సోదరి సోదరి మనకి ఇద్దరికి అన్నా చెల్లెలు కావచ్చు, అమ్మ నాన్నలు కావచ్చు, పిల్లలు లాంటి స్టూడెంట్స్ కావచ్చు, ప్రతి ఒక్కరు సార్, భర్త ఉన్న వాళ్ళు, లేని వాళ్ళు, జాబ్ ఉన్న వాళ్ళు, జాబ్ లేని వాళ్ళు, జాబ్ రాని వాళ్ళు, జాబ్ బంద్ చేసి కూడా వస్తున్నారంటే ఈరోజు పొలిటికల్ లీడర్స్ కావచ్చు, హాస్పిటల్ డాక్టర్స్ కావచ్చు, డిపార్ట్మెంట్స్.